కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణానికి చెందిన ప్రముఖ హీరో శాంతిరాజు నటించిన నాలుగవ చిత్రం ఐ ట్వంటీ శివ థియేటర్ నందు చిత్రం ప్రీ రిలీజ్ ఫంక్షన్ పదమూడవ తేదీన సాయంత్రం ఎమ్మిగన్నూరులో శివ సర్కిల్ నుంచి ఐ ట్వంటీ చిత్ర యూనిట్ జబర్దస్త్ టీం సభ్యులు మరియు చిత్రం హీరో హీరోయిన్లు సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా చిత్రం యూనిట్ సభ్యులు మాట్లాడుతూ చిత్ర పరిశ్రమలో తనకంటూ మంచి పేరు సంపాదించుకున్న మన హీరో శాంతిరాజు చిత్రం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఆనందంతో హ్యాపీగా ఫీల్ అయి సినిమాను ఆదరిస్తారని కోరుకుంటున్నారు.
హీరో గారి కోసం వచ్చాము మేము. తను ఇలాంటి ప్రాజెక్టులు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్లస్ లోకల్ టాలెంట్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. దాన్ని కూడా మీరు గ్రహించి అన్న మూవీని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మూవీ కోసం కష్టపడి మా టెక్నీషియన్స్ అందరూ కూడా, చిట్టిబాబు సారు, ప్రసాద్ అన్న, ఇమ్ము సార్ అండ్ శ్రీనన్న గారు అండ్ రాజుబాబు గారు అందరూ కూడా ఫర్దర్ మూవీలు ఇంకా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. Once again thank you, thank you so much.
అలాగే ఆ, ఈ ఈ సినిమాకి సపోర్ట్ చేసి ఈ సినిమాని పెద్ద హిట్ సినిమాగా తీయాలని చెప్పి మన రాజుబ్రోని ముందు తీసుకొచ్చిన ఆ, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ముందుగా వందనాలు చెల్లిస్తున్నాము. ఆ, మీ ఊర్లో మీకంటూ ఒక మీ అందరికీ ఒక వాల్యుబుల్ పర్సన్ ఉన్నారు అంటే అతను రాజుబ్రోనే. ఆ, మీరు చెప్పుకోదగ్గ ఒక పర్సన్ అన్నమాట. మా హీరో, మా ఎమ్మిగనూరు నుంచి ఒక హీరో ఉన్నాడు. సో ఆ హీరో మా రాజా అని చెప్పి మీరు అందరూ చెప్పుకునేటట్టు తన సినిమా తీశారు. సో అన్న సినిమా చాలా హిట్ అవ్వాలని అన్న ఆల్ the best అన్న చాలా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు మీరందరూ ఈ మూవీని చూసి ఆశీర్వదించి సపోర్ట్ చేసి సక్సెస్ చేసిన మనసుకోవచ్చు.
అన్న అందరికీ నమస్కారం అన్న. మా కోసం ఇంత దూరం వచ్చిన మీడియా మిత్రులందరికీ స్పెషల్ thanks అన్న. మేమందరం రావడానికి కారణం ఏంటంటే మా రాజన్న చాలా కష్టజీవి. ఈ సినిమా నేను చూశానండి బేసిక్గా పర్సనల్గా చాలా బాగా వచ్చింది. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ అదరగొచ్చారు అన్న. డైరెక్టర్ అన్న బెస్ట్ ఆఫ్ లక్ అన్న, చాలా బాగా చేశారు. అలాగే ఖర్చుకు ఎక్కడ వెనకడకుండా చాలా బాగా ఆడారన్న. అన్న నిర్మాత అన్న మీ డేరింగ్కి హ్యాట్స్ ఆఫ్ అన్న. రాజన్న ఈ సినిమాలో చాలా చాలా బాగా చేశాడు. ఐ ట్వంటీ రాజన్న కెరీర్లో the best cinema ఉంటుందని నేను గ్యారంటీ ఇస్తాను. సో మనూరు కుర్రోడు కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు చేస్తాడు. మన ఊళ్ళో మనం పుషప్ చేయాలి, ఎందుకంటే బేసిక్గా మనోడు చాలా కష్టవి, బాగా కష్టపడుతున్నాడు కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడు ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ సినిమా మన ఊర్లోనే శివ థియేటర్లో ఆడుతుంది. సో మీరందరూ వచ్చి ఈ సినిమా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సపోర్ట్ ఎప్పుడు మనోడికి ఎప్పుడు ఉంటుంది. అలాగే మీ సపోర్ట్ కూడా ఇస్తే చాలా బాగుంటుంది అన్న. బెస్ట్ ఆఫ్ లక్ అన్న, and all the best entire team. And దీంట్లో చిట్టిబాబు అన్న క్యారెక్టర్ ఇరగదీసాడు, మామూలుగా ఉండదు. నా భూతం నా భవిష్యత్ అంటే భూతం ఉంటాయని కాదు, చాలా బాగుంటుంది క్యారెక్టర్. ఇంకా సీన్ ఏమో చెప్పాల్సిన లేదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. దీంట్లో కూడా చాలా మంచి మంచి అదరగొట్టాడు. అండ్ ఎంటైర్ టీమ్కి ఆల్ the best అన్న, ఆల్ the best అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I twenty don't miss miss అవ్వద్దండి. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరికీ, మీడియా మిత్రులకు నా నమస్కారం. ఇక్కడ నేను నాలుగో సినిమా చేశాను హీరోగా. మీరు నా సినిమా రిలీజ్ అయ్యింది, మీరు అందరూ నన్ను చూసి ఆదరించారు. ఇలాగే ఇంకా సినిమాలు చేయాలని మీ ఆశలు నాకు ఉంటే ఇంకా చేసి మంచి మంచి సినిమాలు తీసుకొస్తా. మన ఊరిలో ఒక హీరోగాని నేను నిలబెట్టుకోవాలని, మన జనాలకి, మన ప్రజలకి, మన గ్రామం, మన పంచాయతీ అందరికీ నేను ఒక హీరోగా నిలబడాలని ఒక నాకు కోరిక. మన ఊరికి ఒక పేరు తేవాలని నాకు ఒక ఇష్టం. ఇలాగే నన్ను నమ్ముకుంటూ వీళ్ళందరూ ఈరోజు అన్న నా సినిమా ఉంది రండి అని అంటే నా మాట పిలువగానే ఇమాని అన్న, తన్మయ్, చిట్టిబాబు అన్న, పంచప్రసాద్ అన్న, వీళ్ళంతా మా ప్రొడ్యూసర్ గారు, మా డైరెక్టర్ గారు వచ్చారు. చిత్రం సీనన్న నాకు ఎప్పుడు నాకు ఎ- ఎప్పుడైనా కానీ నాకు అన్న రాను అంటే పరిగెత్తుకుంటూ వచ్చేది సీనన్న. ఇలాగే నాకు మీ వీళ్ళందరూ ఆశీస్సులు నాకు ఉంటాయని, మీరు నాకు సపోర్ట్ చేస్తారని, రేపు మన ఊర్లో మన ప్రాంతంలో సినిమా రిలీజ్ అవుతుంది, నాకు సినిమా చూ- మీరు అందరూ వచ్చి చూసి నన్ను బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా సినిమాలు చేయాలని మీరు ఆశీర్వదిస్తే చాలు.